Hi friends, welcome to Jai Secret World. కొన్ని రహస్యాలు తెలిసిన తర్వాత మన జీవితం మళ్లీ మామూలుగా మారదు. కొన్ని నిజాలు మనల్ని భయపెడతాయి. కొన్ని నిజాలు మనల్ని మార్చేస్తాయి. ఆకాష్ ఇప్పుడు అలాంటి నిజం ముందే నిలబడి ఉన్నాడు. పొగ పూర్తిగా మాయమైపోయింది. గంగా నది తీరంలో మళ్లీ సాధారణ శబ్దాలు వినిపిస్తున్నాయి. కానీ ఆకాష్ మనసులో మాత్రం ఒకే మాట తిరుగుతోంది, నా శక్తిని పూర్తి చేయాలని. ఒక్కసారిగా అతని చేతిలోని వెండి బిళ్ళ వేడెక్కింది. అది మెల్లగా కదులుతుంది. ఆకాష్కి అర్థమైంది, ఏదో జరుగుతుందని. అఘోరి కైలాస్ నాథ్ నెమ్మదిగా ఆకాష్తో ఇలా అన్నాడు, ఇప్పటివరకు నువ్వు విన్నది నిజం. కానీ ఒక విషయం ఇంకా నీకు చెప్పలేదు. ఆకాష్ ఆశ్చర్యంగా అతని వైపు చూశాడు. నీ గత జన్మలో నువ్వు ఆ యోగికి కేవలం శిష్యుడవు కాదు. ఆ మాటతో ఆకాష్ గుండె ఆగిపోయినట్టయింది. అఘోరి గంభీరంగా ఇలా చెప్పాడు, నువ్వే అతని చివరి సాధన. గాలి ఒక్కసారిగా చల్లబడింది. ఆకాష్ వెనక్కి అడుగు వేశాడు. అతను తన శరీరం వదిలే ముందు తన శక్తిని పూర్తి చేయడానికి ఒక మార్గం ప్రారంభించాడు. ఆ మార్గం రెండు జన్మల మధ్య సాగేది. ఆకాష్ తల తిరుగుతున్నట్టు అనిపించింది. అందుకే అతను నిన్ను వదలలేదు. అందుకే నీ తల్లిని వాహనంగా ఎంచుకున్నాడు. అందుకే నిన్ను పిలుస్తూనే ఉన్నాడని చెప్పాడు. ఆకాష్ వణుకుతూ ఇలా అడిగాడు, అయితే అతను నన్ను స్వాధీనం చేసుకోవాలనుకుంటున్నాడని? అఘోరి సమాధానం చెప్పేలోపే గాలి ఒక్కసారిగా ఆగిపోయింది. చుట్టూ నిశ్శబ్దం. ఆకాష్ మెడ వెనుక చల్లటి గాలి తాకింది. ఆకాష్ అని ఆ స్వరం స్పష్టంగా వినిపించింది. ఆకాష్ నెమ్మదిగా తిరిగాడు. అతని వెనుక ఆ యోగి నిలబడి ఉన్నాడు. ఈసారి అతని ముఖంలో కోపం లేదు, భయం లేదు, కేవలం అలసిన చూపు కనిపిస్తుంది. నువ్వు నన్ను తప్పుగా అర్థం చేసుకున్నావు అని యోగి మెల్లగా అన్నాడు. నిన్ను స్వాధీనం చేసుకోవడం నా ఉద్దేశం కాదు. నీతో కలవడం, నా సాధనను పూర్తి చేయడం మాత్రమే అని చెప్పాడు. ఆకాష్ ఇలా అడిగాడు, అది పూర్తయితే ఏం జరుగుతుంది సామి అని. వెంటనే యోగి చూపు వెండి బిళ్లపై పడింది. నా శక్తి నీలో ఉండదు, నీది నీదే అవుతుంది, నాది నాదే అవుతుందని చెప్పాడు. అప్పుడు నేను శాంతి పొందుతాను. ఆకాష్ అఘోరి వైపు చూశాడు. ఇది నిజమేనా బాబా అని అడిగాడు. అఘోరి తల ఊపాడు. ఇది నీకు చివరి దారి, చాలా ప్రమాదకరం. నీ మనసు బలహీనపడితే ఆసక్తి నిన్నే కరిగిస్తుందని చెప్పాడు. ఆకాష్ కళ్ళు మూసుకున్నాడు. అతనికి వాళ్ల అమ్మ ముఖం గుర్తొచ్చింది. తనను కాపాడడానికి ఆమె చేసిన త్యాగం, తన భయాన్ని ప్రేమతో దాచిన రోజులు.
ఆకాష్ కళ్ళు తెరిచి ఇలా అన్నాడు, నేను సిద్ధంగా ఉన్నానని చెప్పాడు. అఘోరి నేలపై వలయం గీశాడు. యోగి ఆ వలయం ఎదుట నిలబడ్డాడు. వెండి బిళ్ళ నీలి కాంతితో వెలిగింది. గాలి చుట్టూ తిరగసాగింది. గంగనది నీరు అలజడి రేగింది. ఆకాష్ కళ్ళు మూసుకుని లోతుగా శ్వాస తీసుకున్నాడు. ఒక్క క్షణం అతని మనసులోకి ఎన్నో దృశ్యాలు కనపడ్డాయి. గత జన్మలో ఆ యోగి పక్కన నిలబడి ఉన్న తాను, అసంపూర్ణంగా ఆగిపోయిన సాధన. వెండి బిళ్ళ ఒక్కసారిగా తీవ్రమైన కాంతిని వెలువరించింది. యోగి స్వరం నెమ్మదిగా వినిపించింది. ఇప్పుడే. అక్కడ ఒక్క క్షణం నిశ్శబ్ద వాతావరణం. తర్వాత గాలి ఒక్కసారిగా ఆగిపోయింది. పొగ పూర్తిగా కరిగిపోయింది. యోగి రూపం మెల్లగా వెలుగులో కలిసిపోయింది. అతని ముఖంలో ఓ చివరిసారిగా శాంతి కనిపించింది. చివరగా వెండి బిళ్ళ చల్లబడింది. అది సాధారణ వెండి ముక్కలా మారిపోయింది. అఘోరి లోతుగా శ్వాస తీసుకుని అన్నాడు, అతనికి శాంతి లభించింది. నీ తల్లి కోరిక కూడా ఇప్పుడు పూర్తయిందని చెప్పాడు. ఆకాష్ కళ్లలో కన్నీళ్లు వచ్చాయి. కాని ఈసారి అవి భయంతో కాదు, విడుదలతో. అఘోరి చివరిసారి ఇలా అన్నాడు, నువ్వు అఘోరి కాలేదు, కాని నీ భయాన్ని దాటి నిలబడ్డావు. అదే నిజమైన శక్తి. ఆకాష్ గంగ నదివైపు చూశాడు. నీరు ప్రశాంతంగా ప్రవహిస్తోంది. అతని జీవితంలో మొదటిసారి మనసు శాంతంగా ఉంది. కొన్ని రహస్యాలు ముగిసిపోయాయి. కొన్ని సమాధానాలు లభించాయి. కొన్ని ప్రయాణాలు ఇక్కడితో ముగిశాయి. కాని ఆకాష్ జీవితం కొత్తగా మొదలైంది. ఫ్రెండ్స్, మీరు విన్న ఈ కథ కేవలం హారర్ కాదు. ఇది తల్లి ప్రేమ, త్యాగం, గత జన్మ బంధం మరియు భయాన్ని దాటి నిలబడే ధైర్యం గురించిన కథ. కథ మీ హృదయాన్ని తాకిందా? ఈ ప్రయాణం మీ మనసులో నిలిచిపోయిందా? అయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు జై సీక్రెట్ వరల్డ్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Stay mysterious, stay curious.